ఏమన్నా అనంగానే వస్తుంది, ఏమన్నా కక్క అంట.
ఏడుస్తుంది, బాధపడుతుంది అక్క ఆమె.
ఆమె బాధపడితే నీకేమవుతుంది?
నాకు బాధ అనిపిస్తుంది.
పరిచయముక వింతగా మలిచెను కలిసేతగా మరి మరి.
మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. నీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది ఆమె.
నేను వచ్చిందే ఇప్పుడు వీడియో చేసుకొని, ఆమె నాకు తెలియదు వచ్చినట్టు.
వచ్చింది రోజు ఉండవు, ఎందుకు ఇయ్యాలు ఉన్నావు మరి, పో ఇంటికి.
పోతున్నా అక్క, గుడికి పోతున్నా.
అరే ఇగో తెలుసురా మాకు అన్నీ, అర్థమైందా?
అది ఏడుస్తుంది.
ఇక దొంగ ఏడుపులు ఏడ్చి ఎండ ఉండిపోవడానికి చూస్తుంది ఆమె అంత.
లేలే
అవునా?
ఏం చేసిండు తెలుసా? మెల్లగా మన బండి మీద
చూసినావు
మనీ అన్న చెప్పిండు అక్క చెప్పమని.
మనం ఏం చెప్తా చేస్తావా?
నీకు. అరే నువ్వు ఉల్టా మాట్లాడకు,
కాదు సరే మరి ఇప్పుడు నువ్వు వీడికి ఎట్లా వచ్చినావు?
నువ్వు మాట్లాడు.
ఓవర్ డ్రాప్ చేసిన వీడికి.
నువ్వు నాతో మాట్లాడుతున్నావు, చూసి మాట్లాడు.
అయితే కాదు, ఎంత చేసిందంతా చేసింది, వచ్చినందుకు ఇంత లేని గమ్మున కూస్తుంది, నవ్వుతుంది, అడ్డం పెట్టుకుని ఏడుస్తుందా?
నాకు పని ఏమో అన్ని దొంగ ఏడుపులు, ఏం చేస్తాం?
అందుకే అందరు టీం లెక్కనే వెళ్ళిపోతున్నారు, అందరి పైన ఎక్కిస్తున్నా అక్క.
నేనే ఎక్కిస్తున్నా.
మరి నువ్వు ఎక్కిస్తున్నా అక్క అందరి పైన.
అదే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు Babbu, అర్థమైందా?
ఒక్కదాని ఉన్నాను.
చేసేలాగా ఆడే ఉండాలి, ఒకదాని ఉంటే మమ్మల్ని పిలుచుకోవాలి, అంటే పని చూసుకో.
నువ్వు పైకి రావచ్చు కదా Sonam.
అరే అప్పటి నుంచి మీరు ఉన్నదా లేరా? మీరు ఎందుకు పోయారు మరి పై? మీరు ఎందుకు పోయారు? ఎందుకు పోయారు మరి?
రాగానే మనం ఎప్పుడు
మీరు ఎందుకు పోయారు పైకి?
మేము
అప్పటి
అక్కని కలవండి.
కలుస్తాము.
నుంచి లేరా?
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అక్క కూడా తెలియదు, వచ్చి అక్క దా వీడియో చేద్దాం అనంగల్ వచ్చేసింది అక్క కూడా. అక్కకు ఒక సర్ప్రైజ్ అనమాట,
అక్క ఈరోజు మంచి సర్ప్రైజ్ అక్క, నీకు
ఏం
కానీ చెప్తే కొంచెం కోపం కూడా అవుతుంది.
సర్ప్రైజ్ ఏంటంటే అక్క Sonam వచ్చింది.
అవునా?
అవును,
అవునా కాదక్క, ఇప్పుడు పోయి నువ్వు కొట్లాడదాం, ప్రాంక్ చేస్తున్నాం మనం.
ప్రాంక్ చాలా వచ్చుడొచ్చుడమే ప్రాంక్ చేసుకుని ఎట్లా అంటే భయపడి ఇంటికి పోతా అనాలి, అట్లా చేయాలా.
అంటే ఆమెకి దసరా హాలిడేస్ వచ్చినాక నువ్వు పాపం కాదక్క, నీకు మా మీద చేయమంటే ప్రాంకులు బాగా చేస్తావు అక్క.
ఎందుకు పాపం అట్లా చేపిస్తుంది నాతో?
Sonam అంటే పాపమా?
మమ్మల్ని
హాలిడేస్ అని వచ్చి ఉంటుంది పాపం.
అవునా,
అయితే ఆమెకు హాలిడేస్ అనమాట, దసరా హాలిడేస్. అయితే నువ్వు ఏమనాలంటే దసరా హాలిడేస్ అయితే మీ ఇంటికి పోవాలి కానీ వీడిని కలవడానికి ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చు ఇప్పుడు Babbu గాడు ఆమె ఆడ కూర్చో ఆఫీస్లో కూర్చోరు.
ఇగో నువ్వు ఎట్లా అంటే
నీకు అది ఇదే కోపం ఇదే.
మరి పైకి రాలేదు, కిందనే ఉందా?
ఏమని తెలుసా, నువ్వు వచ్చి సరే Sonam ఎవరి కోసం వచ్చినావు అడు స్టార్టింగ్, సరే మరి ఈడెందుకు మరి పైకి వచ్చి మమ్మల్ని కలవాలా కదా, ఇట్లనే ఉండాలా సరేనా?
మరి పైకి ఎందుకు రాలేదు అక్క?
అన్నకు కూడా చెప్తా మీ కథలని అన్నకు తెలియాలా కదా అది ఇది అని చెప్పి ఇద్దరి మీద అనాలా, ఇద్దరు సరేనా?
అక్క ఫుల్ కోపం
ఇట్లనే బ్యాక్ కెమెరా చలో అక్క చెప్తున్నా, నువ్వు మళ్ళీ ఫ్లాప్ చేయకు వీడియో.
అక్క, ఆమె నేర్పియాలి ఇప్పుడు నువ్వు. చలో నాకు అయిపోవాలా సీరియస్. ఇటు అటెందుకు చూస్తున్నా ఆడలేదు Sonam.
మనీ పోయిరా?
మనం నేను చూడండి బాగా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం సర్కస్ చేస్తున్నావు ఈడ నువ్వు?
ఏం చేస్తున్నారు ఈడ?
ఆమె జడ్జిలా కూర్చుంది, నువ్వేం జోకర్ లాగా ఆడుతున్నావు ఈడ?
ఎప్పుడు వచ్చినావు?
బోర్ కొడుతుంది.
హా?
ఇందాకనే వచ్చిన అక్క, ఇందాకనే వచ్చిన.
ఎందుకు వచ్చినావు?
మామూలుగానే.
మరి పైకి రాకుండా ఈడ వచ్చి కూర్చున్నావు.
ఇందాక వచ్చిన, పండుకొని ఉన్నాను, అందుకే కింద కూర్చున్నా.
ఆయన్ని కలవనికి వచ్చినావు నాన్న?
అదే అందరినీ కలవనికి వచ్చిన అక్క.
మరి పైనకి రాకుండా ఫస్ట్ ఈవినింగ్ కలిసినట్టుంది కదా.
పండుకొని ఉంటే మరి లేపొచ్చు కదా, మరి లేపన పైన కూసొచ్చు కదా.
కాదు చూసినావు అక్క, ఈమె రాగానే జోకర్ అయినాడు. ఆమె కూర్చొని చూస్తుంది, ఈడేమో డ్యాన్స్ ఆడుతున్నాడు.
కాదు,
చూసినావా?
డాన్స్ కాదు, స్కిప్పింగ్.
స్కిప్పింగ్ చేస్తున్నా.
బాగా బాగానే అంటున్నావు.
చూడక్క చూడక్క, ఆయన యాక్షన్లో చూడు.
ఏం చేశాక
ఏం రా ముఖం వెలిగిపోతుంది.
అరే ఏమైంది ఒక మనసుకు రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరి.
నా ముఖం ఏమి నువ్వే.
ఏం సంగతి?
అన్న లేనప్పుడేమో రా రా అంటాడు, అన్నున్నప్పుడేమో రా నీకు ఏమో
కాదు చూసినావా అక్క ఆఫీస్?
టైంకి ఏ రోజు వచ్చినారా? మరి ఈరోజు ఎందుకు వచ్చినావు జల్దీ?
వచ్చింది కదా ఈమె,
కాదక్క అక్క,
ఈరోజు బాయ్స్ కూడా వేసి డైరెక్ట్ ఇంటికి వచ్చిన.
కాదక్క అక్క, ఎప్పుడు వీడియో కానీ వీడికి వస్తాడా?
అస్సలు ఇంటికి ఎందుకు వచ్చి మరి ఇప్పుడు ఎందుకు టైం ఉంది?
వీడికి ఎందుకు వచ్చి కూర్చుండి ఇప్పుడు వీడి కింద?
ఇంటికి ఉరుకుతావు కదరా.
ఒకతే ఉందని
ఏముంది కదా అందుకే ఉంటది.
అదే ఉందని వచ్చినావు.
ఇంటికి పోయితే ఆమెతో చాటింగ్ చేయండి.
అదే అట్లా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
మజాక్ అవుతుందిరా
ఇగో Babbu మస్తు ఎక్కువైపోతుంది, అర్థమైందా?
ఏమైందాక
అన్నున్నప్పుడేమో ఫోన్లు చేసి పిలవాలని ఇంటికి ఇడికి రా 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 అని.
పాపం. ఆమె ఏమనకక్క, ఆమెది కాదక్క తప్పు, వచ్చి ఆమెది కాదక్క తప్పు. ఇక ఈమె మహాతల్లి వచ్చింది.
ఈమెను వచ్చేప్పుడు వాడిని తిట్టిపిస్తుంది.
అయ్యా నేనేం చేసిన అక్క?
మరి ఇప్పుడు నీ వల్లనే పడుతున్నా కదా దానికి తిట్లు.
అయ్యా నేను మామూలుగా వచ్చిన.
అయినా నీకు హాలిడేస్ వస్తే నువ్వు నీ ఫ్యామిలీతోనే టైం స్పెండ్ చేయాలా, వీనితో ఎందుకు చేయాలా?
నువ్వే చెప్పాలా?
అయ్యా మామూలు బోర్ కొడుతున్నాను వచ్చిన.
బోర్ కొడితే అంటే వీడు టైం పాసా? బోర్ కొడితే
వీడు అట్లాంటి వాడు కాదు, వీడు తప్పులు చేయడు.
కాదు,
వీడు వచ్చినా ఈమె వచ్చిన దాకే తప్పు చేస్తాడు.
ఇప్పుడు ఆయన కోసం వచ్చినావు, ఎవరి కోసం వచ్చినావు ఇడికి?
మీ అందరు ఉన్నారని వచ్చిన.
అరే ఏమైందాక ఇప్పుడు వస్తే ఏమైందక్క?
లాస్ట్ టైం కూడా వచ్చినావు, ఆడు రాగానే కింది కురుకు రావడం, ఆడు రాగానే కింది కురికి రావడం. లాస్ట్ టైం కూడా వచ్చి నువ్వు నిజంగా చెప్తున్నా, నా కోసం వచ్చినట్టు లేదు, ఆయన కోసం వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే.
వస్తే ఏమైతుంది? నా కోసం వచ్చింది, నా కోసం వచ్చింది.
అర్థమైందా?
प्यारी समझ गई।
మీ ఏజ్ ఏంది, మీరు వాడే కథలేంది? నా కోసం వచ్చిన
అయినా మరి
ఫ్రెండ్షిప్ అక్క, ఫ్రెండ్షిప్ అక్క.
సిగ్గుచరం లేకుండా ఏమంతగానో ఫ్రెండ్షిప్ రా ఇంత చిన్న ఏజ్లా
హర్ష పాములక మారకు.
మీకు లేదా దోస్తులు క్లాస్లో చిన్నప్పుడు ఉంటా నాకు ఉన్నది.
ఉంటారు. మరి మరి ఇంత ఫ్రెండ్షిప్ నేను ఏ రోజు చూడలే.
అంటే అంత ఎంత ఉందిరా, పామంటుందిరా.
ఏయ్ ఏం పాము నువ్వు, పెద్ద పాము దొంగ దానా.
ఆహా సరే.
సరే ఎందుకు వచ్చారు మీరు చెప్పండి. సరే
ఏంద్రా అట్లా అడుగుతున్నావు?
ఆహా అక్క, అక్క మనం
కెమెరా పట్టుకోండి, కెమెరా.
కాదు ఎన్నడూ చూడలే.
వచ్చినని డిస్టర్బెన్స్ చేస్తున్నాం, నడు పోదాం.
డిస్టర్బ్
లేకపోతే ఆడు సర్కస్ ఆడినట్టు ఆడుతుండు, ఆమె ఎంజాయ్ చేస్తుంది.
స్కిప్పింగ్ చేస్తున్నా చేయరా?
ఆడు సర్కస్లో ఆడినట్టు.
జోకర్ అయినా ఏం రా నువ్వు?
స్కిప్పింగ్ ఆడదే
అయ్యా స్కిప్పింగ్ చేసి నన్ను అంతే.
అదే ఆడుతున్నాడు.
అదే నువ్వు ఎట్లా ఆడంటే అట్లా ఆడుతున్నాడు అంతే.
నేను ఏం చెప్పలే, ఆయననే వచ్చి కూర్చుంటే.
నీ వల్లనే ప్రతిసారి వానికి తిట్లు,
అరే
పాపం మా వాడు అసలు
ప్రతిసారి తిట్లు వానికి.
అయ్యా నేనేం చేసిన అక్క?
ఆమె వల్ల
వర్షిత దూరం అయిపోయింది నీ వల్లనే.
ఆమె అయితే నాకేం
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా?
చెప్పురా, A best friends అంతగానము?
what best friends
ఏమంత బాండింగ్ చెప్పు.
నేనేం నన్ను ఇన్వాల్వ్ చేయకు. అక్క గిరాకైంది వచ్చిన, నాకేం తెలుసు అక్క.
ఇంకెందుకు రాకేది
వర్షితని దూరం పెట్టినావు. మరి వర్షిత ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ ఫస్ట్ ఆమెనే వచ్చింది కదరా.
వర్షం దూరం పెట్టినా
మరి వర్షిత వద్దు ఇప్పుడు ఈమెనే కావాలన్నంత బాండింగ్ ఏమంత అయింది చెప్పు.
వర్ష కన్నా ముందు తెలుసు నాకు. వర్ష కన్నా ఏమైనా ముందు తెలుసు అక్క.
అవునా, తెలుసు అయితే వీడియోలోకి ఎవరు వచ్చిండ్రు ఫస్ట్?
ఫస్ట్ ఏమైనా వచ్చింది మరి వర్ష
వర్షిత వచ్చింది, ఈమె వచ్చిందా?
నేను వచ్చిన.
ఏమొచ్చింది బర్త్డే వీడియో ఫస్ట్, birthday video first.
ఏ చూడు నన్ను కన్ఫ్యూజ్ చేస్తుంది. ఏం బర్త్డే వీడియో అది మ్యారేజ్ దాంట్లో ఇంట్లో వచ్చిందా?
అయితే వీడియోలో పరిచయం అయింది ఎవరు ఫస్ట్?
బాయ్స్ లేనిది ఫ్యామిలీ అవసరం లేదు, అర్థమైందా?
అవసరం లేదు అన్ని నీ మాటలు వద్దాక.
ఇగో అరే ఎప్పుడు ఒకలాగా ఉండాలిరా, అందరు ఎవరిని మోసం చేయద్దురా.
అక్కతో ఆర్గ్యూ చేయకు చెప్పు.
ఫస్ట్ ఆమెతో ఆమె నా బెస్ట్ ఫ్రెండ్ అన్నావు వర్షితని,
అబ్బా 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 ఆహా అట్టా.
ఇప్పుడు ఆమె వద్దంటున్నావు.
సరే ఇప్పుడు బెస్ట్ ఇప్పుడు నుంచి బెస్ట్ ఫ్రెండ్.
అదే మీ అబ్బాయిలు దొంగలు ఉంటారు, టైం పాస్ లెక్కలు.
దొంగనే నేను.
ఏం మాయ చేసినావు అమ్మా ఆయనని అంతగానము?
అయ్యా నేనేం చేసిన అక్క?
ఆయన ఏమనగాక ప్లీజ్.
ఈమెమో నవ్వుతుంది
ఎందుకంటే ఎందుకనొద్దురా, బరాబర్ అంట.
ఆడపిల్ల చిన్నపిల్ల
ఏమన్నా అనంగానే వస్తుంది, ఏమన్నా కక్క అంట.
ఏడుస్తుంది బాధపడుతుంది అక్క ఆమె, నాకు బాధ అనిపిస్తుంది.
ఆమె బాధపడితే నీకేమవుతుంది?
పరిచయముక వింతగా మలిచెను కలిసేతగా మరి మరి.
మంచి గురించే చెప్తున్నారా, వింటున్నావా? కొన్ని అదేంది, నువ్వు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, సరేనా Sonam?
చూసుకోవా అక్క ఈమె చూసుకోవా?
చూసుకున్నా కదా లాస్ట్ టైం చూసుకున్నందుకే నీ దగ్గరకే వచ్చింది కదా.
నా దగ్గరికి ఎందుకు? నేను వండుకున్నావా అక్క నువ్వు?
ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుందిరా, అవసరం లేదు.
మధ్యలో అక్క బ్రోకర్ అయిపోయింది మీ ఇద్దరికి, అర్థమైందా?
బ్రోకర్ అయింది.
అక్క పేరు చెప్పుకొని వస్తుంది మంచిగా, కానీ ఉంటుంది నీతోని, అర్థమైందా?
అర్థమైందా? నీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది,
నీతోని ఉంటుంది.
నువ్వు రెండు తరగల పాము నువ్వు పెద్ద.
అర్థమైందా?
నీవురా మేము
అవసరం లేదురా, మస్తు చూసినారా ఎట్లాంటి వాళ్ళు, అర్థమైందా?
నీకేం కావాలా
చూస్తలేమా?
ఇప్పుడు కూడా సేమ్ అదే రిపీట్ అవుతుంది.
అంటే నువ్వు అన్న అయితే 10 మందినైనా చూసుకుంటావు, నువ్వు ఒక్కళ్ళని చూసుకొని ఇచ్చి
అవునా? చూసుకోలేను, లాస్ట్ టైం వస్తే నేను చూసుకోలేను మంచిగా. ఆగో మళ్ళీ అదే రిపీట్ అవుతుంది, నీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది ఆమె.
ఇప్పుడు ఎందుకు చూసుకుంటున్నావు అక్క మరి? నేను వచ్చిందే ఇప్పుడు వీడియో చేసుకొని, ఆమె నాకు తెలియదు వచ్చినట్టు.
వచ్చింది. రోజు ఉండవు ఎందుకు కొయ్యాలి ఉన్నావు మరి, పో ఇంటికి.
పోతున్నా అక్క గుడికి పోతున్నా.
అరే ఇగో ఉండొద్దురా, పోయి వాళ్ళ చుట్టాల ఇంట్లోనైనా వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, అర్థమైందా? లాస్ట్ టైం వచ్చింది కదా, మొన్నటి దాకానే వచ్చింది కదరా, మళ్ళీ ఎందుకురా?
అంత కంజూస్లక అంత కంజూస్లక చేయదాక అంతగానము. అన్నం 10 రోజులైనా పెట్టుకుంటాడు.
అవసరం లేదు. ఇగో ఇంట్లో మా అత్తమ్మ కూడా వచ్చిందిరా ఇప్పుడు, అర్థమైందా?
అన్నం 10 రోజులైనా పెట్టుకుంటుండే.
వద్దు,
అసలు తిండి పెట్టినకి ఏడుస్తున్నావు అక్క.
తిండి పెట్టినకి ఏడవలేను, పెట్టలేను,
తిండి పెట్టడానికి అయితే ఇన్ని రోజులు పెట్టలేదా?
అక్క
చూడలేను.
తినలేవా Sonam? తిన్నావు కదా మరి.
చిన్నది చిన్నందుకే ఆయన మాటలు ఉంటుంది అక్క.
సరే కానీ ఇప్పుడు వెళ్ళిపో, పోయి మేము మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండు,
అబ్బా
నేను మందు పెట్టినా ఆమెకు అట్లా చేస్తున్నాను, నీ దిక్కు మాట్లాడుతుంది ఎన్ని రోజులు.
హాలిడేస్ కాబట్టి, అర్థమైందా? ఓవర్ నువ్వు పెట్టినావేమో, ఆమె పెట్టినట్టుంది నీకు, అందుకే ఆమెకు సపోర్ట్ ఇస్తున్నావు.
నీ వెనకాల మాట్లాడతా నా గురించి, నీ వెనకాల మాట్లాడతా నా గురించి
అదే చెప్పని కూడా వస్తలే దానికి.
మరెందుకురా నీకు?
అంటే నాకే బాధ అనిపిస్తుంది, అరే అక్కరా భయ్ అట్లా అంటే నేను షాక్ అవుతున్నాను, నువ్వేంది ఇట్లా గలీజ్గా మాట్లాడుతున్నావు అని చెప్పి.
అరే ఇగో మొన్ననే చూసినారా మీవి, అర్థమైందా?
మీరు అక్కని అసలు ఒక రెస్పెక్ట్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు కాబట్టి పని.
మధ్యలో
ఇదిగో క్యాదరికే
10 సార్లు పిలుస్తున్నా పైనుంచి Sonam Sonam అని పిలుస్తుంటే వస్తున్నక్క వస్తున్నక్క అంటది, రాదు, అతుక్కొని కూర్చుంటుంది నీతోనే వచ్చి.
ఎప్పుడు
అరే Babbu ఇగో కోపం తెప్పియకు, పెద్దగా కానీ ఒక చెప్తున్నావు, సీదా సీదా చెప్తున్నా.
అలా ఎంత ఉంచుకుంటా, ఏమైనా ఉంచుకోవాక?
ఏంది ఉంచుకోలేనా ఇన్ని రోజులు?
మరి ఉంచుకో ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఎందుకు ఉంచుకోవాలా?
ఎందుకు ఉంచుకోవాలా అంటే
చెప్తున్నా కదా ఎందుకు ఉంచుకోవాలంటే నాతో బ్రోకరా నేను మధ్యలో ఎట్లా కనిపిస్తుంటా?
బ్లేమ్ కావాలా? బ్రోకరా చెప్పు. వంక అంటే అక్క వంక పెట్టుకోనే కదా అంతా.
ఒంగంటే ఒంగలు లేవంటే లేవాలా? నువ్వేమో అన్నం చేసినట్టు ఆమె నన్ను, నువ్వు అన్నం చేసినావు మధ్యలో, ఇప్పుడు ఈమె నన్ను చేయిద్దామని చూస్తుంది.
నేను అన్నానా?
అట్లా ఎట్లా ఎట్లా ఆడిస్తే అట్లా ఆడిద్దామని, ఎట్లా ఆడిస్తే ఎట్లా ఆడితే అట్లా ఆడతాడు కదా అన్న.
ఏమన్నా అన్న ఏం చేసిన? అన్న ఏం చేసిన?
నువ్వు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడతాడు కదా.
ఓరు నేను అన్నతోనే ఉంటా, నేను అన్నతోనే ఉంటా.
ఇప్పుడు ఆమె కూడా నన్ను ఎట్లా ఆడితే అట్లా ఆడిస్తా అన్నట్టు వచ్చింది వీడికి, అర్థమైందా?
మందు పెట్టినా ఇప్పుడు
కాదక్క,
అందుకే వచ్చింది మరి.
చూసినా అంత అమ్మాయికు రాలని ఎట్లా తిట్టబుద్ధి అవుతుంది అక్క నీకు?
నా ముందు అట్లుంటుంది, మళ్ళీ నీ ముందు.
చీ
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
అరే ఇగో తెలుసురా మాకు అన్నీ, అర్థమైందా?
అది ఏడుస్తుంది.
ఇక దొంగ ఏడుపులు ఏడ్చి ఎండే ఉండిపోనికి చూస్తుంది ఆమె అంత.
సరే పోనీ వదిలేస్తావు,
ఎందుకు వదిలేస్తావు నువ్వు?
ఎట్లా వచ్చింది అట్లా అవుతుంది, నువ్వు ఎందుకు వదులుతావురా?
ఆడే తీసుకొచ్చిండంట.
నేను దేలే
అవునా?
ఏం చేసిండు తెలుసా? మెల్లగా మన బండి మీద
చూసినావు నువ్వు?
కొడుతున్నావు కదా నన్ను, అయిపోయినావా? అయితే ఏం చేసిండు తెలుసా?
అరే మనం చూసినావు నువ్వు?
ఇగో ఆమెని బండి మీద ఎక్కించుకొని వచ్చి వీడియో అయితే మేము వీడియోకి పిలిచినాం, సర్ప్రైజ్ ఉంది దా అని చెప్పి వర్షితని పిలిచినాము. పిలిస్తే మన బండి మీద మెల్లగా తీసుకొచ్చాడు, నించోబెట్టిండు.
అరే నేను చేయలే, మా అమ్మ పేరు నేను చేయలేమని తెలియదు, నేను మీరు తీసుకొచ్చిన ఫోన్.
మరి ఆమె ఎట్లా వచ్చింది? నడుచుకుంటున్నా ఎట్లా వచ్చినావు మరి?
ఓయ్ ఇందాకేం చెప్పినావు అందరికి?
ఎవరు వచ్చి
డబల్ గేమరా నువ్వు?
మనీ అన్న చెప్పిండు అక్క.
మన ఏం చెప్తా చేస్తావా?
నీకు? అరే నువ్వు ఉల్టా మాట్లాడకు,
కాదు సరే, మరి ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఎట్లా వచ్చినావు?
నువ్వు మాట్లాడు
ఓవర్ డ్రాప్ చేసిండు ఇడికి.
నువ్వు నాతో మాట్లాడుతున్నావు, చూసి మాట్లాడు.
అయితే.
కూర్చో కూర్చో.
మెల్ల తీసుకొచ్చిండు ఈడే దొంగలాగా నాటకాలు వేస్తుండే, ఏం తెలియనట్టు.
నేను చేయలేదక్క.
అరే ఇగో నీ మస్తు చూసినారా నీ ఆటలు, అర్థమైందా?
చూసినావు సార్? నువ్వు చూసినావా?
ఇంత ఏజ్లో మేమైతే ఇంత చిన్న ఏజ్లో ఇంత ఫాస్ట్ లేకుండే మేము, అర్థమైందా?
నువ్వు చూసినావు? చూసినా? నువ్వు చూసినా సార్? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
మీ ఏజ్లో అసలు మాకు తెలియనే తెలియదు.
ఏజ్లో మాకు ఫ్రెండ్స్ కాదు కదా, ఎవ్వరు కూడా లేరు ఇట్లాంటి కథలు లేవు
ఫ్రెండ్స్ కాదు కదా, ఫోన్ అంటే ఏందో
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్.
కూడా తెలియదు మాకు ఈ ఏజ్లో.
నాకు తెలుసు, మీకన్నా అప్డేట్ ఉన్నామాక మేము.
24 గంటలు ఇప్పుడు టింగు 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 రాత్రిలో పుట్ట ఫోన్లు మాట్లాడుడు, చాటింగ్లు చేసుడు,
టింగ టింగ
ఆ బాత్రూంలో పోయినా కూడా ఫోను,
ఫోన్లు.
నాకు బాత్రూంలో ఫోన్ అలవాటు ఉంటుంది కానీ
అదే అంత అప్డేట్ అయిపోయిండ్రు, ఏం చేస్తాం ఈ జనరేషన్, అంతే కదా.
చిచ్చి.
వస్తుంది ఫోను. మరి ఆ ఫోన్ తీసుకొని కూడా అక్కతో మాట్లాడు, చాటింగ్ చేస్తూనే ఉంటుంది నీతో.
నా దాన్ని
అక్క ఫోన్
అయ్యా నేను చాటింగ్
చాటింగ్ లేకపోతే ఏం చేస్తావు?
ఫోన్ లేదా?
అయ్యాక
పోతుందా?
సరే, నా ఫోన్ కూడా తీసుకుంటా అని కూడా అడగదు, తీసేసుకుంటుంది.
ఫోన్ లేదా?
ఏడుంటాడో తీసుకొని
ఇంట్లో చార్జ్ చేస్తారు అక్క.
చాటింగ్ ఎవరితో
అక్క నువ్వు
నా దగ్గర
ఫోనే లేదు.
నాకేం తెలుసు? ఎవరు
నా ఫోన్ ఉందా నా దగ్గర?
అబ్బా నువ్వు ఎంతమంది ఫోన్లు వాడావు?
నా దగ్గర ఉంది కదా.
ఎవరితో వాడతా? నా ఇన్స్టా ఐడి పాస్వర్డ్ తెలియదు.
ఇప్పుడు నా ఆమె ఎట్లా వాడుతుందో నువ్వు అట్లా ఎవరితోనే వాడుతావు, ఎవరికి తెలుసు?
అంత పిచ్చని కాదు, ఎవరి ఫోన్లో వాడతా చార్జ్ చేయను.
అర్థమైందా?
నేనేం మాట్లాడాను.
కాలిపిల్లి బడ్ల మీద లేపుతున్నావు ఆమెని.
నేనేం బదలాం చేస్తలేరా,
చూసినా సరే నేను తెచ్చినట్టు
ఉన్నది
అర్థమైందా?
చూసినా ఆమె.
చెప్తుంది, ఉన్నది చెప్తుంది అంతే, బదలాం ఏం
సరే నేను
బదలాం చేస్తున్నా అంట.
లేపుతలేం.
తెచ్చినట్టు చూసి
ఆమె అంటే బాగా వస్తుంది చూసినావా?
అర్థమైందా?
అంటే నీకు అక్క అంటే లేదు ముందు ఆమె.
నేను తెచ్చా కాదక్క.
అక్క కూడా మీ మంచి కోసమే చెప్తుంది, పిల్లలు కదా అని చెప్పి మమ్మల్ని తిడుతుంది. ఆ వాళ్ళిద్దరికి ఏమంటే కింద ఎందుకు వదిలేసి రూపాయి ఎందుకు వస్తలేరని
వింటావా? ఇనక్క నేను వచ్చిందే ఇప్పుడు అక్క.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
సరే సరే అక్క, వదిలేస్తా ఇంటి దగ్గర తీసుకోపోయి
మమ్మల్ని చెప్పరా మీరు చిన్నపిల్లలకి? నువ్వు తీసుకురాలేవు కదా,
వదిలేస్తా.
మరి నువ్వు తీసుకురాకపోతే నువ్వెందుకు వదిలేస్తావు?
తీసుకురాదా అంటే మన దగ్గరికి వచ్చింది.
ర్యాపిడో బుక్ చేస్తా నేను, అర్థమైందా?
అరే నేను తీసుకురాకపోయినా మన దగ్గరికి వచ్చింది వదిలేస్తా.
నేను వదిలేస్తా.
అంత పట్టింపు ఉండకుండా ఉండొద్దు అక్క, నీ లెక్క
హర్ష వదిలేస్తాడు,
నేను ర్యాపిడో
పట్టించుకోవాలా.
హర్ష
ర్యాపిడో
అదే బుక్ చేస్తా
వదిలేస్తాడు.
అంటే ఇప్పుడు ఆ ర్యాపిడో కూడా ఏమైనా తీసుకో కిడ్నాప్ చేసి ఏం చేస్తావు?
అంటున్నా కదా.
అక్క ర్యాపిడ్ వద్దు, హర్ష వదిలేస్తాడు. ఇంకేం
అర్చో నేను పోతా.
నువ్వెందుకు పోతావు?
నువ్వెందుకు మళ్ళా?
నేను ఎందుకు పోవద్దు?
నీకు ఎందుకు?
నేను ఎందుకు పోవద్దు?
అదే అర్థమైంది.
ఎందుకు పోవద్దు అక్క?
అదే వేరే పనులకి పిలిస్తే ఎందుకో రావు.
ఒక పని నువ్వు ఏం పని చెప్పినా
నాకు పనులు ఉన్నాయి,
అగో కాదు, ఎంత
చేయనా?
నాకు పనులు.
చేసిందంతా చేసింది, వచ్చినందుకు ఇంత నొల్లని గమ్మున కూస్తుంది, నవ్వుతుంది, అడ్డం పెట్టుకుని ఏడుస్తుందా?
ఏమో అన్ని దొంగ ఏడుపులు, ఏం చేస్తాం?
అరే Babbu ఎందుకురా ఇవన్నీ గొడవలు? అక్క ఏం కావాలి చెప్పే కదా అక్క, ఎందుకు?
ఎందుకు?
ఏది గొడవలు హర్ష, ఇగో అవసరం లేదు
ఆరిక ఇన్ని రోజులు నా దిక్కుండి రవున తిరిగిపోయింది, గుర్తు.
పోనీలే హారిక, పోనీలే
హర్ష గురించి కూడా నీకు తెలియదులే.
అంటే ఏంది సపోర్ట్ చేయమంటున్నా?
అర్చ సరే తిరగని తిరగకపోను
ఇన్ని రోజులు నీ దిక్కుందంటే సపోర్ట్ చేయమంటున్నా? అంటే నువ్వు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడాలి అందరూ?
నేను అన్నానా అంటే నువ్వు ఎట్లా అడిగితే అట్లా ఆడలేక అందరూ.
అవును ఆడాలి, ఎందుకంటే ఇప్పుడు నేను ఫస్ట్ అన్న తర్వాత నేను పెద్ద కాబట్టి నేను ఎట్లా చెప్తా అట్లా వినాలా?
అదే అరే నేను అన్న తర్వాత నేను పరిచయమైన నువ్వు కాదు, అర్థమైందా?
అబ్బో నువ్వేనో.
అన్నకి ఫస్ట్ నేను పరిచయం, నువ్వు కాదు. నేనక్క
అయితే నువ్వు చిన్న ఏజ్ చూడు, అర్థమైందా?
ఏజా ఏజ్ అంటే మరి గంగానుండు.
పెద్ద నీకన్నా పెద్దలను కూడా ఎట్లా ఆడిస్తే అట్లా ఆడడానికి చూడకు, అర్థమైందా?
నేనేం ఆడానక్క, అందరితో మంచిగా ఉంటా. నువ్వే
అంటే ఆమె సైడ్ తిరిగిపోయినావా అంటే నీ సైడే ఉండాలి అందరూ.
వదిలేస్తావు. నేను అనలేదక్క, నేను అనలేదక్క.
పోనీ అక్క, బాధ పెట్టకురా అక్క, నట్లేరా.
అన్నీ నువ్వే అంటున్నావు. నేను నువ్వు అని చెప్పి మంచిగా మాట్లాడుతున్నా, వాళ్ళు వీళ్ళు మాట్లాడితే నేను ఎందుకు కొడతా అక్క?
అరే పాపం
వచ్చింది వాళ్ళు స్టార్ట్ అయినాయి.
అరే ఎందుకక్క కాలిపిల్లి ఏడిపిస్తుర్రు ఆమెని?
ఏడుస్తుంది అక్క, ఎత్తుకో ఎత్తుకో అక్క. అరే అరే ఆమె పోతుందిరా భయ్.
నువ్వు కూడా ఉన్న జాగాలు ఉండాలి.
నా అక్క చెప్పింది మాకు,
అరే ఆమె
ఏం చెప్పింది అక్క?
ఏమంటారు ఎందుకు వచ్చిందని.
అందుకే అందరు టీం లెక్కనే వెళ్ళిపోతున్నారు, అందరి పైన ఎక్కిస్తున్నా అక్క.
నేనే ఎక్కిస్తున్నా.
మరి నువ్వే ఎక్కిస్తున్నా అక్క అందరి పైన.
అదే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు Babbu, అర్థమైందా?
తిట్టినందుకు పోయినట్టు ఉంటుంది, ప్లీజ్ జరా. నువ్వు మళ్ళీ అక్క పేరు ఖరాబ్ అవుతుంది.
తిట్టినందుకే పోతుంది ఆమె మీరు అన్న మాటలకి.
తిట్టినా ఎవరు తిట్టిర్రా భయ్?
మీరే తిట్టిరు, అక్కనే తిట్టింది.
మీరు అనకరా, నీ మంచి కోసమే చెప్తుంది కదరా అక్క.
నా మంచికి నేను ఏమన్నా సరే వదిలేస్తా అక్క అంటున్నా.
పిల్లలు
లేదేమైనా చేసుకున్నా లేదు ఏమైనా వేసుకొని సావునని వదిలేయాలా, చూడొద్దు కూడా, తప్పు.
అరే అది కాదురా, ఒక్క నిమిషం Babbu, ఇగో కాదక్క. అరే అక్క కోపం రాదా?
మంచి చెడు కూడా చూడొద్దు, తప్పు. అర్థమైందిరా బై.
ఉట్టప్పుడు రావు, ఉట్టప్పుడు ఆఫీస్లో కూర్చోవు, ఉట్టప్పుడు పైకి రావు. ఇప్పుడు నువ్వు ఈమె రాగానే వచ్చి కూర్చుంటే ఎవరికైనా కోపం వస్తుంది కదరా.
ఒక్కదాన్ని ఉన్నాను.
చేసేలాగా ఆడే ఉండాలి, ఒకదాని ఉంటే మమ్మల్ని పిలుచుకోవాలంటే పని చూసుకో.
నువ్వు పైకి రావచ్చు కదా Sonam.
అరే అప్పటి నుంచి మీరు ఉన్నదా లేరా? మీరు ఎందుకు పోయారు మరి పై? మీరు ఎందుకు పోయారు?
రాగానే మనం ఎప్పుడు
ఎందుకు పోయారు మరి? మీరు ఎందుకు పోయారు పైకి?
మేము
అక్కని
అప్పటి నుంచి లేరా?
కలుస్తాము అక్క, దాని
అక్కని కలవడానికి పోయినాం రా.
ఉట్టప్పుడు వారు కానీ
పోయినాము. ఎందుకు పోము అక్క? రామా
అన్నకి ఏం చెప్తారు చెప్పాలా మీరు?
కాదు ఒకదాని
చెప్పు ఏమై?
ఎక్కిరా ఎక్కిస్తారు మీరు మెల్లగా చెప్పాలా?
అక్క
అందరు దొంగలు, నేను ఒక్కరిని ఓపెన్ ఉంటా,
రే నాకు ఇట్లా ఎందుకు చూపిస్తున్నావు రా? నేనేం చేసినా?
ఒక్కరిని ఓపెన్ ఉంటా నేను.
ఎవరితోనే
వీళ్ళందరినీ నమ్ముతున్నావు అక్క నువ్వు.
ఏం నమ్మినాం రా బే?
నేను ఓపెన్ ఉంటా అందరితోని. అందుకాక వీళ్ళు మంచోళ్ళక నటిస్తారు, నాకు అందుకోపం వచ్చింది. అందరు నటిస్తారు, అంతెందుకు నా గురించి కూడా చెప్తారు అన్నకి
నటిస్తలేము నేను.
అరే
వెనకాల
ఓరికి
కాదురా,
అందరు
ఓరికి అరే
అరే నేను ఏమంటున్నారా,
నీ గురించి చెప్తారు, నా గురించి చెప్తారు, గంగు పైన కూడా చెప్తారు.
మా మీద ఎవ్వరు చెప్పరేమో, అందరు సైలెంట్ ఉంటారేమో.
అరే నేను నీ ముఖం కూడా చెప్తా, అన్నీ ఇట్లా చేసిందని చెప్పి నీ ముఖం కూడా చెప్తా,
నీ వెనకాల చెప్తావా?
అవును నువ్వు మే
వెనకాల చెప్పా నేను. చెప్తారా?
ఓవర్ ప్రూఫ్ ఉందా?
అందరు చెప్తారు, చెప్పేటోళ్ళు చెప్తారు, వాళ్ళే మళ్ళీ యాక్టింగ్ చేస్తారు.
ప్రూఫ్ ఉందా? ఓవర్ యాక్టింగ్, ఏం యాక్టింగ్ రా బే?
అరే తెలియగా వద్దు
ఇక్కడ మ్యాటర్ ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది అక్క?
అదే ఇప్పుడు ఈమె నుంచి మలపాలా?
ఈమె గురించి తీస్తే నువ్వు ఏం తీసుకోబోతున్నావు రా బే?
ఏమన్నా అనుకో, నేను లైట్ తీసుకుంటా. ఆమె ఇంటికాడ ఉండేది వస్తుంది.
నీకు లైసెన్స్ ఉందా?
సరే రా ఇగో నిన్ను ఎందుకు పిలుచుకొని కూర్చుంది, వేరే వాళ్ళని వీళ్ళు హర్ష లేడా, ఆమె లేదా, నేను లేనా?
గంగ అరే నన్ను పిలవలేక మేము వచ్చిన లోపలికి వచ్చినాము, వీళ్ళు కూడా వచ్చి లోపలికి మళ్ళీ పైకి పోయారు.
ఏం మాట్లాడుతున్నావు చూడు నువ్వు. వాడు ఇంత కొట్లాడుతుండు మాతోని నీ వల్ల.
అరే అన్న, నేనేం చేసిన అన్న అసలు?
మరి వచ్చిన ఆమె వచ్చినందుకు ఇంత పెద్ద లొల్లైంది కదరా.
మరి బాధ అనిపించదు అరే ఒక్కళ్ళ గురించి ఇంతమందితో కొట్లాడుతున్నావు నువ్వు.
రోజు ఉండేటోళ్ళని మర్చిపోయి ఆమె వల్ల మమ్మల్ని తిట్టేస్తున్నావు నువ్వు.
ఆమె ఎంత మళ్ళా పోనీ ఉంటా అక్క అని కూడా
తిట్టినాక నేను చెప్తున్నా, నేను నిన్న అంటే నేను వాళ్ళని
సీరియస్ అవుతున్నావు
అందరినీ తిడుతున్నావు
అంటున్నా,
వాళ్ళు
అక్క తిడుతున్నావు
నేను టీంలో ఉన్న అంటున్నా, నిన్ను అంటలేను.
అక్క టీంలో లేదా?
నీకు గట్టిగా చెప్తున్నా అంతే.
అక్క టీంలో లేదా? అక్క టీంలో లేదా?
అక్క ఫ్యామిలీ టీం కాదు,
అంటే అక్క చూసిన బాయ్స్ కాదంట, ఓన్లీ ఫ్యామిలీ అంట.
బాయ్ నాను.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అరే నీకు అక్క ఇంట నువ్వు చెప్తే నేను వింటా, కానీ పక్కన వాళ్ళు ఎక్కిస్తారు.
అన్న కూడా లేదు లేదు కదా. ఇగో
వాళ్ళు చక్కగా లేదు, నాకు ఎట్లా చెప్తే నేను
మీ ఇద్దరు రూమ్ లో
ఎవరు
ఎట్లా
మీ ఇద్దరు ఒక్కళ్ళు ఉండడం నాకు నచ్చలే, అందుకు కోపం వచ్చింది నాకు, అర్థమైందా?
ఎక్కిచ్చారు? ఎవరు ఎక్కిచ్చారు? ఎవరు ఎక్కిచ్చారా?
అన్న కూడా లేడు కదా, మీ ఇద్దరే ఎందుకు ఉండడం ఇడ అన్నట్టు కోపం వచ్చింది,
అరే వాళ్ళు వచ్చిరాక కిందికి వచ్చి రకంగా పైకి పోతే నేనేం చేయాలా?
అందుకు అన్నా నేను అంతే.
వీళ్ళు ఏంది ఇప్పుడు వచ్చి పైకి పోయారా?
అర్థమైందా?
మీరు లోపలి రాలే, మీతోనే వచ్చిన నేను లోపలికి.
నాకేం ఆమె మీద కోపం లేదు, నాకేం వీళ్ళ మీద కోపం లేదు.
అవునరా, అంటే ఆడపిల్ల కదా, ఆఫీస్లో ఉండొద్దు పై.
సైలెంట్ అయిపోయినావు, వస్తలే మాటలు. నేనే మాటలు మారుస్తా, నేనే మాటలు మారుస్తా, నేనే దొంగని, నేనే చాడీలు చెప్తున్నా, నేనే.
అక్క
ఇదంతా ఎందుకు? నేను పోతా ఇంటికి.
సరే పో పో
నువ్వు ఎవరు చెప్పని నేను
పోతా అక్క.
పో, నేను వదిలేసి వస్తా,
వదిలేస్తా, పోయి వదిలేస్తా.
Sonam ఆగు Sonam, Sonam ఈమె ఏమైనా ఉరుకుతుంది, ఏమైనా ఉరుకుతుంది.
నేను పోతా.
నో ఏడిపోయినాయి మనుషులను.
ఆగు Sonam, ఆగు Sonam.
ఒక్కసారి ప్లీజ్ దా.
నా వల్ల మీ అందరు కొట్లాడుతున్నారు, నా వల్ల వద్దు.
ఆడిప్పుడు ఆంటీ మేము వద్దు
సరే అమ్మ తల్లి, మేము ఎంత కొట్లాడినా మీ Babbu అయితే నీకోసం కొట్లాడుతుండు కదా అందరితోని.
అందరు వద్దు, నువ్వే కావాలంటుండు కదా, పో.
సాల్తీ అమ్మ, ఇంతగానం ఇంతగానం మీ ఫ్రెండ్షిప్కి మీకు
చాలా అమ్మా, మీ మంచిగా అనిపిస్తుంది అమ్మ మీ మీద ఫ్రెండ్షిప్, మీ ఇష్టము. ఈడు అన్ని చూడు ఎన్ని మాటలు అన్నాడు, ఇట్లు ఇట్లా చూపిస్తుడు, ఇటు కూడా అంటుడు, నీకే చూపిస్తా ఇట్లా అంటుడు.
నువ్వేం మంచోని కాదు.
అరే నేనేంది నీకు నీ దిక్కులు తెలియదురా, ఒకరోజు తెలుస్తుందిరా.
మా వల్ల మీరిద్దరు ఎందుకు పోతారు తీయమ్మ, మేమే అందరం పోతాం.
ఏం వద్దక్క, మీరే ఫస్ట్ నుంచి ఉన్నారు కదా, ఉండండి.
కూర్చోరీడా కూర్చో
మేమెంతున్నా నువ్వు వేరే Sonam కనిపిస్తుంది ఆ మాటలల్లా.
వద్దు,
అక్క
కూర్చో తీరు, మేమే పోతున్నాం బాక్క,
నన్ను అంతా
కాదు,
మనమే వేస్ట్ దా.
చూసుకోకక్క నువ్వు.
అరే నాయనా వద్దురా బాబు, ఏదో ప్రాంక్ చేసినాం
ఏం వద్దన్న,
మేమేదో ప్రాంక్
బాబు.
ఆయననే మిమ్మల్ని చూసుకుంటాడు.
అమ్మ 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 ప్రాంక్ చేసినాము,
అమ్మ వద్దన్న.
ప్రాంక్ కాదు అక్క, మనుషులు మాటలు అన్నది.
అరే నాటకాలు,
మనుషులు మాటలు కాదు.
మేమే తీసుకొచ్చిన, మేము పండుకొని ఉండి
ఎన్ని రోజులు ఇంకెన్ని రోజులు చూసుకోవాలని అన్నది అక్క.
నేను నిద్రలో ఉంటే లేపి మరి తీసుకొచ్చి నాటకాలు ఏవో అర్థమైందా?
ప్రాంక్ అంటే
మరి నువ్వు అట్లా అంటే వాళ్ళు
నేను ఎంత మంచిగా చూసుకున్నాను అడుగు,
అరే ఇప్పుడు అరే ఒక్క నిమిషం అక్క, ఫస్ట్ Sonam వచ్చిందని ఎంత హ్యాపీ అయింది తెలుసా?
ఏమనుకుంటారు అక్క, వీడియోలో ఇద్దరు ఉన్నారు అని.
మేమన్నాం అక్క యాక్టింగ్ చేయాలి నువ్వు ఇప్పుడు అని మేము తీసుకొచ్చినాం.
అడుగు. నిజంగా వచ్చిందా?
అంటే ప్రాంకులు మీరే చేస్తారా?
అడుగు.
కానీ ఈడు మనుషులున్న మాటలు అన్నాడు, ఏమేమో అన్నాడు.
కానీ మనుషులున్నాయని నేను చెప్పిన, మనుషులున్నా చెప్పిన భయ్, అందరు ఎక్కిస్తారు భయ్
సరేరా, ఆమెను అడుగురా, నేను మంచిగా చూసుకుంటానా చూసుకోనా? అడుగు
అరే
పైన.
చూసుకోనా?
ఎక్కించిన, ఇగో ఎక్కించిన రోజు నీకు తెలిసిన రోజు
నీ పేరన్నా బాబు
ఇన్ని రోజులు ఎంత మంచిగా చూసుకున్నా లేదా అడుగు ఒకసారి.
దొంగ.
నువ్వు మా మీద ప్రాంకులు చేయవు.
ప్రాంకులు చేస్తావా రా? ప్రాంకులు చేయవు.
ప్రాంక్ కాదు,
పోయిన పోయిన Sonam ఏడోకు Sonam, సారీ చిన్న ప్రాంక్ చేసినామా?
అమ్మో అటు చూడు, బీపీ ఎట్లా రైజ్ అవుతుంది అంది.
అయ్యా అక్క నిజం అనుకుంటుంది అక్క.
ఏ కాదు, పండుకున్నామని తీసుకొచ్చింది
తిట్టినాక మనుషుల మాటలు.
ఏ లేదు ఇప్పుడు Sonam నువ్వు వచ్చినావు, మరి మేము కూడా చేయాలని మేము ప్రాంకులు
Sonam. ఇటు చూడు, ఇటు చూడు,
అవుతేనే వస్తుందారా చిన్న
Babbu
కానీ నేనైతే పిలవలే, నేను పిలవలే.
జలతీయద్దా
పిలవలే కాదు అక్క, ఇది ఏం తెలుసా, మాకు నువ్వు వచ్చినప్పుడే ఆడుకునే ఛాన్సులు వస్తాయి మాకు, అందుకే నీ
అట్లా అని
అని
పేరు పెట్టి మేము
ఆడుకుంటాం అంతే.
విశ్వరూపం బయట పెట్టాలని చెప్ప అంతే.
ఆడిపించినాం. చూసినావు చూసినావు ఎంత కొట్లాడుతుంది నీకోసం.
నిన్ను మధ్యలో పెట్టి అంతనే ఆడుకుంటాం అంతే.
అలా ఎంత హ్యాపీ అవుతుంది.
అరే.